H U భూముల్లో జోక్యం చేసుకోనున్న మీనాక్షి నటరాజన్ మరి కాసేపట్లో అటు కాంగ్రెస్ లీడర్లతో మరియు ఎన్ఎస్యుఐ విద్యార్థులతో భేటీ అవ్వబోతుంది. సుప్రీంకోర్టు చెప్పిన విధంగా అంటే చాలా మొట్టికాయలు వేసిందని చెప్పాలి. ఈ నేపథ్యంలో రెండు మూడు రోజుల నివేదిక ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యంలో దీనిపై ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అంటే పాజిటివ్ నిర్ణయం తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది, నెగటివ్ నిర్ణయం తీసుకుంటే ఏ విధంగా ఉంటుందన్న నేపథ్యంలో సమాలోచనలు చేసే అవకాశం ఉంది. ఒక విధంగా నాలుగు వందల ఎకరాల భూమి కాదు, రాజీవ్ ఇకో పార్క్ పేరుతోటి సో మొత్తం భూములను కొట్టేసే ప్రయత్నం జరుగుతున్న నేపథ్యంలో ఇటు రేవంత్ రెడ్డి నిర్ణయము ఇటు హెచ్యునే లేపేస్తానే ధోరణిలో ఉండడంతో దీనివల్ల తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ ఏంటనే నేపథ్యంలో సో మళ్ళీ ఆమె ఏఐసిసి దూతగా ఆమె తెలంగాణలో ఈ HCU భూముల విషయంలో జోక్యం చేసుకోనున్నారు. అసలు పరిస్థితి ఏంటి, అటు ఎన్ఎస్యుఐ విద్యార్థులు అక్కడే వర్సిటీలో ఉన్న ఎన్ఎస్యుఐ విద్యార్థులు ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలనే విషయం పైన ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. ఈలోగా అంటే వీళ్ళు కూడా ఒక సెంటిమెంట్ని రగిలించి కాంగ్రెస్ పార్టీలో అంటే అటు రాహుల్ గాంధీ కూడా అంటే నెగటివ్ వార్తల్ని స్ప్రెడ్ చేసే విధంగా అంతా బీఆర్ఎస్ఏ చేస్తుంది. సో మేము రాజీవ్ ఈకో పార్క్ పేరిట అక్కడ భూముల్ని మేము చదును చేస్తుంటే ఈ విధమైన వార్తల్ని చూపించారు. మొత్తం ఇమేజెస్ అన్ని కూడా ఏవైతే సోషల్ మీడియాలో వస్తున్న విజువల్స్ అన్ని కూడా ఏ ఏఐ ఇమేజెసే కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఈ యొక్క విజువల్స్ తోటి వాళ్ళు తప్పుడు సమాచారం వాళ్ళకి అందడం వలనే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారనేసి అంటే ఏకంగా సిఎస్నే జైలుకు పంపిస్తాము, అది కూడా తాత్కాలిక జైలు ఎక్కడో కాదు, అక్కడ లేక్ దగ్గర ఇప్పుడు ఏదైతే నాలుగు వందల కంచె గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూమి ఉందో అక్కడే తాత్కాలిక జైలు ఏర్పాటు చేసి సిఎస్ని జైల్లో వేస్తామన్న ఘాటు వ్యాఖ్యల్ని కూడా ఇటు సుప్రీంకోర్టు చెప్పడంతో రాహుల్ గాంధీకి వీరు మరొక రకంగా కన్వే చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇక్కడ మేము మొత్తం టోటల్గా భూమిని తీసుకొని అంటే రెండు వేల పైచిలుకు ఎకరాల భూమి ఏదైతే ఉందో అదంతా తీసుకొని మేము రాజీవ్ ఇకో పార్క్ పేరిట మేము ఇక్కడ పార్క్ ఏర్పాటు చేయబోతున్నాము, కావాలంటే హెచ్యుని ఇక్కడి నుంచి లేపేస్తాము, మనకు రాజీవ్ పేరే ఇంపార్టెంట్, విద్యార్థుల భవిష్యత్తు ఏమైనా పర్వాలేదన్న చందంగా వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ నిర్ణయాన్ని ఇటు ఏ ఏఐసి దూతగా వస్తున్న మరి ఈమె ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో మీనాక్షి నటరాజన్ దీన్ని ఆమోదిస్తారా, లేదంటే తెలంగాణ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని లేదు వద్దు అనేసి దీన్ని సానుకూలంగా తోసిపుస్తారా అనేది మాత్రము ఇప్పుడు ఆ పార్టీ వర్గాల్లో ఉత్కంఠగా మారింది. మరొక వైపు ఇటు HCU మీద కన్నుబడింది, నాకు దక్కనిది వేరే వాళ్ళకు దక్కకూడదనే చందంగా నిన్న వీళ్ళు మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. అంటే ఒక కక్షపూరిత ఉద్దేశం, అంటే మొత్తం టోటల్గా హెచ్యునే లేపేసి టోటల్ భూముల్లో రెండు వేల ఎకరాల ఉన్న భూముల్లో ఎకో పార్కు ఏర్పాటు చేయాలన్న ఒక ఉద్దేశం వెనక అసలు ఏం జరగబోతుంది అనేది నిన్న మొన్నటి వరకేమో దాన్ని మొత్తం కూడా టీజీఐఐసిసికి ఆల్రెడీ దాని పేర బదలాయించి ఆల్రెడీ ఐసిఐసిఐ బ్యాంకులో పదివేల కోట్ల రూపాయలు అప్పుగా తెచ్చుకొని ఏకంగా నలభై వేల కోట్లకు అమ్మాలనుకున్న ఒక చర్య ఏదైతే పులి స్టాప్ పడిందో ఆ వ్యవహారం పైన ఆయన గుర్రుగా ఉన్నట్లు తెలుస్తుంది. నాకు దక్కనిది నేను ఊరుకుంటానా, ఏకంగా హెచ్యునే లేపేస్తాననేసి ఆయన ఒక పంతం పూన్నట్టుగా అనిపిస్తుంది. మరి ఈ మీనాక్షి నటరాజన్ ఈ భూముల వ్యవహారంలో జోక్యం చేసుకుంటుంది కాబట్టి కొంత ఏమైనా పాజిటివ్ ధోరణితో ఉండే అవకాశం ఉంటుందా? ఆ భూముల్ని ఏమనకుండా అది హెచ్యుకే ఉండే విధంగా నిర్ణయం తీసుకుంటారా, లేదంటే దాంట్లో రకరకాల కొర్రీలు పెట్టి టోటల్గా రెండు వేల ఎకరాల భూముల్ని కాజేసే ప్రయత్నం జరుగుతుందా అనేది మాత్రము ఒక ఉత్కంఠగా మారింది. ఓవరాల్గా ఇప్పుడంతా కూడా ఆమె డెసిషన్ మీదనే ఆధారపడి ఉంది. ఎందుకనంటే ఇక్కడ రేవంత్ రెడ్డి నిర్ణయాలే ఫైనలా, లేకపోతే ఇప్పుడు మీనాక్షి నటరాజన్ ఏదైతే ఒక డెసిషన్ తీసుకుంటుందో అదే ఫైనలా? ఆల్రెడీ ఇక్కడ నాలుగు వందల ఇరవై సంబంధించిన హామీలు, చార్ సౌ బీస్ హామీలు కావచ్చు, ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా చీత్కరిస్తున్న నేపథ్యంలో ఇలాంటి ఒక నిర్ణయాల వల్ల కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట ఇంకా దెబ్బతినకూడదు అనుకుంటే ఈ భూముల జోలికి వెళ్ళకూడదనేసి ఆమె ఏమైనా వార్నింగ్ హింట్ ఇస్తుందా, లేదంటే ఈ విషయంలో రేవంత్ రెడ్డితో జత కడుతుందా అనేది మాత్రము మరి కాసేపట్లో తెలియనుంది.